జిల్లా కమిటీ సార్ పూర్తి కాలేదు అంటే రాష్ట్ర అధ్యక్షుడి యొక్క ప్రస్తావన రానే రాదు ప్లస్ జాతీయ అధ్యక్షుడు నేను ఎప్పుడు ఇదే రాష్ట్ర అధ్యక్షుడు అయినాక జాతీయ అధ్యక్షుడు అయితే కాబట్టి ఇది మా మీడియా సోదరులు కానీ కొంతమంది పార్టీ మీద అభిమానంతో నా మీద కొంచెం ప్రేమతో ఇవన్నీ పెట్టడం సహజమే బట్ నేను నాకు పార్టీ అంతకంటే పెద్ద బాధ్యతలు పార్టీ నాకు ఇచ్చింది హోంశాఖ సహాయ మంత్రి బాధ్యత అంతకంటే పెద్ద బాధ్యత ఇచ్చింది ఆ బాధ్యతకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నా నా నా స్థాయిలోనే కష్టపడి పనిచేస్తున్నా కాబట్టి రాష్ట్ర అధ్యక్షుని ఆలోచన నాకు లేదు అంతకంటే పెద్ద నేను ఉన్నా ఆ బాధ్యత నెరవేర్చే క్రమంలో మాత్రమే నేను పనిచేస్తున్నా కాబట్టి ప్రే పార్టీ మీద కానీ నా మీద కానీ ప్రేమ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా దయచేసి నాకు సహకరించండి నేను మీరు రాయడానికి తప్పు కానీ దాని ద్వారా ఇబ్బందులు వస్తాయి దాన్ని కావాలనే కొంతమంది కుట్ర చేసి నాకు వ్యతిరేకంగా వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు ఇంకా రాష్ట్ర అధ్యుడు అయితే రావచ్చు అని చెప్పి దానిలో తప్పుడు వీడియోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆ లైన్లోనే నేను రాష్ట్ర అధ్యక్షుడు కావాలని అవసరం లేను పార్టీ నిర్ణయము అది అధిష్టానం యొక్క నిర్ణయము ఇంకా తీసుకోలేదు అందరు కలిసి సమిష్టిని ఎంచుకుంటారు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడు ప్రస్తావన లేదు దయచేసి సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ద్వారా కానీ నేను రెండు చేతులు జోడించి మీకు విజ్ఞప్తి చేస్తున్నా అటువంటి జర పెట్టే ప్రయత్నం చేయకండి మీరు పెట్టడాన్ని నేను ఏదో అహంకారంతో గర్వంతో మాట్లాడతలేను దానివల్ల నాకు పర్సనల్గా ఇబ్బంది వస్తున్నది ప్లస్ పార్టీ కూడా ఇబ్బంది వస్తున్నాయి నేను పార్టీ అధ్యక్షుల లైన్లో లేనే లేని చెప్పి సంఘటనలో చెప్పి నేను మళ్ళీ కూడా మీ అందరి సాక్షిగా మీ అందరి సమక్షంలో నేను మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఆ లైన్లో లేను అంతకంటే పెద్ద బాధ్యతలు పార్టీ నాకు ఇచ్చింది కాబట్టి దానికి న్యాయం చేయాలని చెప్పి తాపత్రయంతో మాత్రమే తిరుగుతున్నా ఉన్నాడు కాబట్టి ఇవన్నీ వచ్చేవి కూడా కేవలం ప్రచారం మాత్రమే ఊహాగానాలు ఊహాగానాలు మాత్రమే అండి కాబట్టి జైటెస్ అంతా సహకరించవలసిందిగా కోరుతున్నారు దీనివల్ల నాకు పర్సనల్ డ్యామేజ్ అవుతుంది పార్టీ కూడా ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి కాబట్టి జైటెస్ అందరు సహకరించవలసిందిగా కోరుతున్నాను